క్రైస్తవులుగా లోకంలో జీవిస్తున్నటువంటి అనేక ప్రజలలో ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి పలువురికి పలు విధములైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇది నేడు మాత్రమే జరిగే కార్యక్రమం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీద జీవించిన దినాలలో పలువురికి పలు విధములైన అభిప్రాయాలు ఉండేవి. అదేలాగున నేటి ప్రపంచంలో కూడా ఆయనను గూర్చి భిన్నమైన అభిప్రాయాలు కలవు. అంటే వాస్తవాలని మనం మనుషుల్లో గమనించగలిగితే ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మనుషుల్లో ఉండేటువంటి అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే, ఆయన అసాధారణమైన మానవుడు గనుక యుగ పురుషుడని కొందరు తలంచేవారు ఉన్నారు. మరికొందరిలో యేసు దేవుళ్ళు అనబడిన వారిలో ఒకడని మరికొందరు భావించేవారు ఉన్నారు. మరికొంతమంది ఆయన క్రైస్తవుల దేవుడని, మరికొంతమంది యేసు దేవుడు కాడని, మరికొంతమంది క్రైస్తవుల్లో యేసే దేవుడు, ఆయనే తండ్రి అని, పరిశుద్ధాత్మయి ఉన్నాడని అనేకులు విశ్వసించేటువంటి వారు ఉన్నారు. అయితే వాస్తవానికి యేసు ఎవరు? యేసుక్రీస్తు ఒక మంచి వ్యక్తి అని అంగీకరించటం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించినట్లు కాదు. ఆయన ఒక యుగ పురుషుడని గౌరవించినా సరే ఆయనను అంగీకరించినట్లు కాదు. ఇకపోతే కొంతమంది యేసుక్రీస్తు నా సొంత రక్షకుడు అనే మాటలు మాట్లాడేటువంటి వారు ఉన్నారు. అది ఎంతవరకు లేఖనో నమ్మకమో చెప్పేదానికి అవకాశం ఉండదు.
అంటే నికోదేము అంగీకరించినట్లు చెప్పింది ప్రభువునకు అంగీకారం కాదు. యోహాను సువార్త 3వ అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నికోదేముకి మధ్య జరిగిన సంభాషణ మనం గ్రహించగలం. నికోదేము అనే వ్యక్తి శరీరధారిగా ప్రభు అయిన యేసుక్రీస్తు జీవించిన కాలంలో జీవించినటువంటి వాడు. నికోదేము ప్రభువు వలె ఒక యూదుడు. నికోదేము తాను అవలంబించిన మతనిష్టను బట్టి అతడు ఒక పరిసయ్యుడు. వృత్తిని బట్టి అతడు యూదుల బోధకుడు, వయస్సును బట్టి ముసలివాడు, పదవిని బట్టి అతడు ఒక అధికారి. ఈ వివరాలన్నీ కూడా యోహాను సువార్త 3వ అధ్యాయంలో మొదటి 10 వచనాల్లో చూడగలుగుతాం. లేఖనాలకు ఇంకా సన్నిహితంగా వెళితే నికోదేము యూదుల అధికార సభలో సభ్యుడిగా కూడా ఉన్నట్లుగా మనం చూడగలుగుతాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 48వ వచనం నుంచి మనం చూస్తే, అధికారులలో కానీ పరిసయ్యుల్లో కానీ ఎవడైనను ఆయన యందు విశ్వాసముంచిన, 50వ వచనంలో అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు. ఇక్కడ విశేషం ఏంటంటే, యేసుక్రీస్తు అని ఎవడైనా ఒప్పుకుంటే అలా ఒప్పుకొనినటువంటి వారిని సమాజ మందిరములో నుండి వెలివేయాలని యూదులు తీర్మానం చేసుకుని ఉండేటువంటి వారు. యోహాను సువార్త 9వ అధ్యాయం 21, 22 వచనాల్లో, ఇప్పుడు వీడెలాగ చూచుచున్నాడో మేము ఎరుగము, ఎవడు వీని కన్నులు తెరిచినో అదియో మేము ఎరుగము, వీడు వయసు వచ్చిన వాడు, వీనిని అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనగలడని వారితో అనిరి. వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగ చెప్పారు. ఎందుకనినా ఆయన క్రీస్తు అని ఎవరైనా ఒప్పుకుని ఎడల వారిని సమాజ మందిరములో నుండి వెలివేతుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకొని ఉండరు అన్నాడు. కాబట్టి గ్రుడ్డివానికి క్రీస్తు ప్రభువు చూపును అనుగ్రహించిన తర్వాత జరిగినటువంటి సంఘటనలు అవి.
కనుక పస్కా పండుగ సమయంలో యెరూషలేములో క్రీస్తు ప్రభు జనుల మధ్య సూచక్రియలు జరిగించారు. ఆయన చేసిన సూచక్రియలు చూసిన జనులలో నికోదేము ఒకడై ఉన్నాడు. కాబట్టి ఇంతటి అనుభవం కలిగిన నికోదేము రాత్రివేళ ప్రభువుని వద్దకొచ్చాడు. యూదుల మధ్య అంత స్థాయి గల నికోదేము ప్రభువుని సందర్శించి ప్రభుతో సంభాషించాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను అన్నాడు. తాను ఏ పరిస్థితుల్లో ఉన్నా, తానున్న సమాజము ఎంతటి ద్వేషాన్ని వెళ్ళగక్కుతున్నా అవేమీ పట్టించుకోకుండా ప్రభు ఎదుట నికోదేము ప్రదర్శించినటువంటి వినయం, ప్రభువుకు నికోదేము ఇచ్చినటువంటి మర్యాద. అయితే ఇంతకు నికోదేము ప్రభు అయిన యేసును అంగీకరించినట్లా లేదా? ఈ ప్రశ్న ఎవడైనా అడిగితే అంగీకరించినట్టే అన్నట్లు ప్రభు యొక్క స్పందన స్పష్టం చేస్తుంది. దీనికి నీవేమంటావో నాకు తెలియదు, కానీ నికోదేము మాటలు సావధానంగా విన్న క్రీస్తు ప్రభు నికోదేముతో ఏం మాట్లాడేశాడంటే చూద్దాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 4వ వచనంలో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. ఆయన మాటలు నికోదేముకి తలక్రిందులు చేసినట్లుగా ఉన్నాయి. అప్పుడు నికోదేము క్రీస్తు ప్రభుతో ఆయన మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తే 5వ వచనంలో, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు అని ప్రశ్నించేశాడు. దానికి క్రీస్తు ప్రభువు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మాటలు తెలియజేశాడు.
కనుక ఆత్మ మూలంగా జన్మించే కార్యక్రమానికి సంబంధించింది ఇది, నూతన జన్మకు సంబంధించింది, స్వభావంలో నూతన స్వభావానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇది. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4-5 వచనాల్లో చూస్తే, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగుజేయట ద్వారాను మనలను రక్షించెను అన్నాడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించటంలో నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించడము భాగమై ఉన్నదని క్రీస్తు ప్రభు నీకోదేముకి సూచించి అది ఎలా జరగాలో ఎరుగని అయోమయములో ఉన్న నికోదేముకి మరొక సంగతి కూడా మాట్లాడేశాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 14-15 వచనాల్లో, అరణ్యములో మోషే సర్పమును ఎలాగో ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనిషి కుమారుడు ఎత్తబడవలెను. కాబట్టి ప్రభు అయిన యేసును అంగీకరించిన వాడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. విశ్వసించిన వారు నశింపక నిత్య జీవం పొందినట్లు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొందాలి వాస్తవానికి. కాబట్టి మనిషి కుమారుడు మెస్సీయ శిలువ మరణము అనుభవించాడని అంగీకరించాలి. వేలాడదీయబడిన వాడు శాపగ్రస్తుడు అని పాత నిబంధనలో ద్వితీయోపదేశకాండం 21 అధ్యాయం 23 వచనంలో ఉంటుంది. కనుక ఆ కార్యము శిలువ మీద వేలాడదీయబడినటువంటి కార్యం, క్రీస్తు ప్రభువు శిలువ మరణం అనుభవించాడు అనేటువంటి కార్యము ప్రతి వ్యక్తి కూడా నా కొరకు జరిగినట్లు, నా కొరకే జరిగింది అని అంగీకరించాలి. అట్టి విశ్వాసం ఆధారంగా క్రొత్త జన్మకు నాంది పలుకుతుంది. కాబట్టి కల్వరి శిలువలో మరణము పొందింది యేసుక్రీస్తు వారు. ఒకప్పుడు తండ్రిగా ఉండి కుమారుడిగా వచ్చాడు. తండ్రే కుమారుడిగా వచ్చి శిలువ మరణం పొందాడు అనేది అబద్ధం.
కాబట్టి శిలువ మరణము అనుభవించాడు క్రీస్తు ప్రభు. ఆ కార్యము నీ కొరకు జరిగినట్లుగా నీవు అంగీకరించాలి. కనుక నశించిన వాడు రక్షింపబడాలంటే క్రీస్తు ప్రభు శిలువ మరణమునందు విశ్వాసం ఉంచాలి. అట్టి విశ్వాసం ఆధారంగా క్రొత్త జన్మకు నాంది పలుకుతుంది. అంటే నజరేయుడగు యేసుని మెస్సియగా అంగీకరించాలి. యూదులు పూర్వకాలంలో మెస్సియా రాక కొరకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. నజరేయుడగు యేసులో కొందరు మెస్సియాను కనుగొన్నారు. యోహాను సువార్త 1వ అధ్యాయం 41వ వచనంలో అంద్రేయ సీమోనుతో మాట్లాడిన సందర్భం. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునందుకు అతని తోడుకుని వచ్చి మెస్సియా అన్న మాటకు అభిషిక్తుడు అని అర్థం. యేసు అతని వైపు చూసి, నువ్వు యోహాను కుమారుడు అయిన సీమోనువు, నీవు కేఫా అనబడదు అని చెప్పెను. కనుక పూర్వకాలంలో కొందరు నజరేయుడగు యేసులో మెస్సియాను కనుగొన్నారు. ఇశ్రాయేలీయులను విమోచింపబోవాడు ఈయనే అని కొందరు నిరీక్షించారు. మెస్సియా యందు తమ విశ్వాసము స్థిరమైనది గనుక వారు వెనకాడలేదు. కనుక ఆయనను మెస్సియగా అంగీకరించిన వారు ఎలాంటి జీవితం గలవారైనా ఆయన యందలి విశ్వాసము వలన చెడుతనమును విసర్జించి మార్పు నొందినటువంటి జీవితపు మాదిరిలో నడిచినట్లుగా మనం గ్రంథంలో చూడగలుగుతాం. ఉదాహరణకు సమరయ స్త్రీ కావచ్చు. యోహాను సువార్త 4వ అధ్యాయం 25వ వచనం నుంచి చూస్తే, ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సీయ వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా, యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పాను అనేసారు.
కాబట్టి క్రీస్తు ప్రభువు నందల విశ్వాసం వలన చెడుతనం విసర్జించే కార్యక్రమం జరగాల. మారిన జీవిత అనుభవం నీలో కలగాలి. ఆయనను మెస్సయ్యగా నీవు అంగీకరించాలి. ఇకపోతే నజరేయుడగు యేసు దేవుని కుమారుడని అపోస్తులు ప్రకటించారు. అలా విశ్వసించారు. ఆయన దేవుని కుమారుడని అపోస్తులు విశ్వసించారు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 16వ వచనములో పేతురు యొక్క ఒప్పుకోలు మనకు కనబడుతుంది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 15, 16 వచనాలు. అందుకైన మీరైతే నేను ఎవడినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడువు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు అని. కాబట్టి నజరేయుడగు యేసు దేవుని కుమారుడు అని అపోస్తులు ప్రకటించారు. కాబట్టి అపోస్తులుడైన పేతురు క్రీస్తు ప్రభువుతో నీవు సజీవుడు వగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అనేసి ఒప్పుకున్నాడు. క్రీస్తు అనే గ్రీకు రూపానికి మెస్సియా అనేది హెబ్రీ రూపం. అంటే క్రీస్తు అన్న మెస్సియా అన్న ఒకటే. క్రీస్తు అంటే అభిషిక్తుడు అని, అలాగే మెస్సియా అన్న కూడా అభిషిక్తుడు అని అర్థం. కాబట్టి ఈ క్రీస్తు దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అంటే ఇశ్రాయేలు రాజు. యోహాను సువార్త 1వ అధ్యాయము 49వ వచనములో నతనయేలు క్రీస్తు ప్రభువుతో మాట్లాడిన సందర్భం మనం చూడొచ్చు. యోహాను సువార్త 1వ అధ్యాయం 49వ వచనంలో నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను అన్న. కనుక ఎందరో నజరేయుడగు యేసుని దేవుని కుమారుడిగా ఒప్పుకున్నారో వారందరూ కూడా క్రీస్తు ప్రభువుకి శిష్యులై ఉండగోరారు.
చూద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయంలో 26, 27 వచనాల్లో చూస్తే చూపు పొందినటువంటి గురుడివాని విషయంలో జరిగినటువంటి సంఘటన. యోహాను సువార్త 9వ అధ్యాయం 26, 27 వచనాలు. అందుకు వారు, ఆయన నీకేమి చేసెను, నీ కన్నులు ఎలాగో తెరచినని మరలా వానిని అడుగగా వాడు, ఇందాక మీతో చెప్పి తిని కానీ మీరు వినకపోతిరి, మీరెందుకు మరలా వినగోరుచున్నారు? మీరు ఆయన శిష్యులగుటకు కోరుచున్నారా ఏమి అని వారితో అనెను. అందుకు వారు, నీవే వాని శిష్యుడవు, మేము మోషే శిష్యులము, దేవుడు మోషేతో మాట్లాడినని ఎరుగుదుము కానీ వీడెక్కడి నుండి వచ్చిన ఎరుగమని చెప్పి వానిని దూషించిరి అని. 35వ వచనం నుంచి చూస్తే, పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగాను. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడుగగా యేసు, నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అనెను. అంతటా వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను అని. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఆయనకి సంబంధించినటువంటి ప్రకటన విషయంలో, విశ్వాస విషయంలో అపోస్తులు ఆయనను దేవుని కుమారుడని ప్రకటించారు. ఆయన దేవుని కుమారుడని విశ్వసించారు. కనుక నజరేయుడగు యేసుని దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. కాబట్టి అపోస్తుల బోధన అనుసరించి నజరేయుడగు యేసు దేవుని కుమారుడు. ఇకపోతే నజరేయుడగు యేసుకు వ్యతిరేకంగా నిలిచినటువంటి వారు ఆయన దేవుని కుమారుడని కానీ, ఆయన వారికి రాజు అని కానీ, ఆయన వారి మెస్సియా అని కానీ అంగీకరించిన వారు కారు. యోహాను సువార్త 1వ అధ్యాయము, యోహాను సువార్త 1వ అధ్యాయములో 10వ వచనం నుంచి, ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన మూలముగా కలిగెను కానీ లోకము ఆయనను తెలుసుకొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు అన్న సంగతి తెలియజేశాడు. యోహాను సువార్త 19వ అధ్యాయము 7వ వచనం నుంచి చూస్తే, అందుకు యూదులు, మాకొక నియమం కలదు, తాను దేవుని కుమారుడని ఇతడు చెప్పుకొనెను గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలనని అతనితో చెప్పిరి. పిలాతు ఆ మాట విని మరి ఎక్కువగా భయపడి తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి, నువ్వెక్కడి నుండి వచ్చితివని యేసును అడిగాను. అయితే యేసు అతనికి ఏ ఉత్తరం ఇయ్యలేదు. 19వ అధ్యాయము 14-15 వచనాల్లో, ఆ దినము పస్కాను సిద్ధపరచు దినం, అప్పుడు ఉదయం 6 గంటలు కావచ్చును. అతడు ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పగా, అందుకు వారు ఇతనిని సంహరించుము, సంహరించుము, సిలువ వేయమని కేకలు వేసిరి. పిలాతు మీ రాజును సిలువ వేయుదునా అని వారిని అడుగగా, ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు అని. అదేవిధంగా 21వ వచనం నుంచి చూస్తే, యోహాను సువార్త 19వ అధ్యాయం 21 నుంచి, నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయము గాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా, పిలాతు నేను వ్రాసినదేమో వ్రాసితిననెను అని. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి వ్యతిరేకంగా నిలిచినటువంటి వారు ఆయనే దేవుని కుమారుడని కానీ, ఆయనే వారికి రాజు అని కానీ, ఆయనే వారి మెస్సీ అని కానీ అంగీకరించిన వారు కారు. ఇంకపోతే ఆ రాత్రి యందు క్రీస్తు ప్రభు దగ్గరికి ఒకానొక సందర్భంలో రాత్రిపూట ప్రభువునద్దకు వచ్చిన నికోదేము వ్యక్తపరిచినటువంటి విశ్వాసం, ఆ విశ్వాసపు స్థితిలో ఒకడు నిలిచి ఉన్నట్లయితే అట్టిది క్రీస్తును అంగీకరించినట్లు కాదు, కానేరదు. కనుక నికోదేము ఏం చేశాడంటే క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడని ఎరుగుతున్నాను అన్నాడు. దేవుడు నీకు తోడై ఉంటేనే కానీ నువ్వు ఇంత గొప్ప సూచక్రియలు చేయలేవన్నాడు. కానీ అన్నీ తెలియజేసినా కానీ క్రీస్తు ప్రభు చెప్పినట్లుగా ఏది జరగాలో ఎలా జరగాలో నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించటము, క్రీస్తు ప్రభువుని అంగీకరించటం అనేది నికోదేము అయోమయములో ఉండి క్రీస్తు ప్రభువుని అంగీకరించలేదు. కనుక ప్రభువునొద్దకు నికోదేము వచ్చి నికోదేము ఎలాంటి విశ్వాసాన్ని వ్యక్తపరిచాడో ఆ స్థితిలో నీవు నిలిచి ఉన్నట్లయితే అది క్రీస్తు ప్రభువుని అంగీకరించినట్లు కాదు. నజరేయుడైన యేసునందలి విశ్వాసము సమరయ స్త్రీ వలె జీవితాన్ని మార్పు చేసుకొని ఆయనే మెస్సయ్య అని అంగీకరించాలి, మెస్సయ్య యందు విశ్వాసం ఉంచాలి. ఇకపోతే యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టు గ్రుడ్డివానిని శిష్యునిగా మార్చిన దేవుని కుమారుని యందలి విశ్వాసమై ఉండాలి. హృదయములో క్రీస్తుని ప్రభువుగాను రాజుగాను ప్రతిష్ఠించుకునే కార్యక్రమం జరగాలి. నీ హృదయములో యేసుక్రీస్తుని ప్రభువుగా రాజుగా ప్రతిష్ఠించుకునే విశ్వాసము నీకు ఉండాలి. ఆ విశ్వాసముతో ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించిన అనుభవం గలవాడై ఉంటే అట్టిది ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించినట్టు లెక్క క్రిందకి వస్తుంది. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కుమారుడని, ఆయనే మెస్సియా అని, ఆయనే నీకు రాజు అని, ఆయనే నీ కొరకు శిలువ మరణం పొందాడని, మృతి నొందిన క్రీస్తు ప్రభువుని దేవుడు మృతుల్లో నుంచి లేపాడని నువ్వు విశ్వసించి ఒప్పుకొని అంగీకరించినట్లయితే, అంగీకరించిన దానికి అంటే ఆ విశ్వాసముతో నీవు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితే క్రీస్తుని నీ హృదయములో ప్రభువుగా రాజుగా ప్రతిష్ఠించుకునే విశ్వాసం నీకుంటే అట్టిది యేసుక్రీస్తుని అంగీకరించిన లెక్క క్రిందకు వస్తుంది.
వీటికి భిన్నమైనది ఏది కూడా అంగీకరించబడదు. ఒకవేళ నువ్వు అలా అంగీకరించినా అంగీకరించబడినట్టు కాదు. కాబట్టి యేసుక్రీస్తుని మెస్సయ్యగా అంగీకరించాలా, యేసుక్రీస్తుని దేవుని కుమారుడని ఒప్పుకోవాలా, రాజుగా అంగీకరించాలా, ప్రభువుగా నీ హృదయములో ఆయనను ప్రతిష్ఠించుకోవాలా, ఆయనకు శిష్యుడిగా జీవించాలి. ఇలాంటిది క్రీస్తు ప్రభు అంగీకరించేటువంటి కార్యక్రమము. ఇలా కాకుండా మరి ఏ రూపంగా నీవు నమ్మానని, విశ్వసించానని, అంగీకరించానని అనుకున్నా అది భిన్నమైనది ఉంటుంది. ఆ భిన్నమైన దానిని నువ్వు అంగీకరించిన యేసుక్రీస్తుని నువ్వు అంగీకరించినట్టు కాదు.